Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక 10 మెంబర్స్ అయితే మనం 1000 మైల్ రాయికి రీచ్ అవుతాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఛానల్కి సపోర్ట్ చేయండి. వంశీ మోహనం పార్ట్ 26. విషయం వేదవతితో కూడా చెప్తాడు భాస్కర్. ఆమె టెన్షన్ మరింత పెరిగిపోతుంది, ఏమిటిదంతా అనుకుంటూ. కొద్దిసేపటికి భాస్కర్ ఇంటికి చేరుకుంటారు రాజ్ ఇంకా మధుసూదన్. రాజును చూసి ఎదురు వెళ్తాడు భాస్కర్, రండల్లుడు గారు అంటూ. కానీ అదేమీ పట్టించుకునే స్థితిలో లేడు రాజ్. నువ్వు మా మామయ్యకు అంటే ఇతనికే కదా డబ్బులు ఇచ్చింది అంటూ అడుగుతాడు రాజ్. హా రాజ్, ఈ అంకుల్కే నేను డబ్బులు మొత్తం ఇచ్చాను. ఇచ్చిన తర్వాతనే ఆఫీస్కి వచ్చాను అంటాడు అమాయకంగా మొహం పెట్టుకుని మధు. అతను చెప్పింది విన్న భాస్కర్ వేదవతి ఆశ్చర్యపోతారు. లేదు బాబు, మధుసూదన్ నాకు ఏ డబ్బులు ఇవ్వలేదు, అసలు ఇక్కడికి రానేలేదు అంటాడు భాస్కర్. అంటే ఏంటి మీ ఉద్దేశం, నేను తీసుకున్నానని చెప్తున్నారా అంటాడు కోపంగా మధు. నేను అలా అనలేదు, నాకు ఇవ్వలేదని మాత్రమే చెప్పాను అంటాడు భాస్కర్. రాజ్కి ఎక్కడలేని అసహనంగా అనిపిస్తుంది. డబ్బులు తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేను రాజ్ దగ్గర నమ్మకంగా ఉంటున్నాను. అవసరమైతే నా ఫ్రెండ్ రాజ్ కోసం ప్రాణాలు కూడా ఇవ్వగలను నేను, అంతే తప్ప ద్రోహం చేయలేను. వాడు నా ప్రాణం. నేను మీకు డబ్బులు ఇచ్చాను అన్నది పచ్చి నిజం. మీవి మిడిల్ క్లాస్ బ్రతుకులు కదా, అందుకే కక్కుర్తిపడి ఇలా చేస్తున్నారు అంటాడు కోపంగా మధు. మధు అన్న ప్రతి మాట రాజ్ మనసులో నాటుకుపోతుంది. నిజమే, వీడు నా కోసం ప్రాణాలు కూడా ఇస్తాడు. ఆల్రెడీ నా ప్రాణాలకు వాడి ప్రాణం అడ్డేసి నన్ను కాపాడాడు కదా, వీడు తప్పు చేయడు అంటే మామయ్యనే అనుకుంటూ ఆలోచనలో పడతాడు రాజ్. మధు మాటలు విన్న భాస్కర్ కోపంగా, ఎక్కువగా మాట్లాడుతున్నావు మధు, గతిలేక నా అల్లుడు పంచం చేరింది నువ్వు, నేను కాదు అంటాడు కోపంగా. ఏం కూసావంటూ మధు ముందుకు వచ్చి భాస్కర్ కాలర్ పట్టుకుంటాడు. వేదవతి కంగారుగా వాళ్ళని ఆపడానికి చూస్తుంది. ఇంతలో రాజు వచ్చి వాళ్ళని విడదీస్తాడు. ఇప్పుడు ఇతను డబ్బులు ఇచ్చినా ఇవ్వలేదని చెప్పి డబ్బులు నొక్కేశాడు. రేపు వాళ్ళ కొడుకు కూడా ఇలానే దొంగతనాలు నేర్పిస్తాడేమో అంటాడు వెటకారంగా మధుసూదన్. అంతే విలువలో ఉన్న భాస్కర్ ఆ మాటలు తీసుకోలేకపోతాడు. వెంటనే మధుసూదన్ చెంప పగలగొడతాడు, భాస్కర్ మాటలు జాగ్రత్త అంటూ కోపంగా.
తన కోసం ప్రాణం ఇవ్వబోయిన తన ఫ్రెండ్ని కొట్టేసరికి రాజు కోపం వచ్చేస్తుంది. అంతలా తన మీద నమ్మకం కలిగేలా చేస్తాడు మధు. మామయ్య అంటూ గట్టిగా అరుస్తాడు రాజ్. భాస్కర్ కోపం కొంత తగ్గించుకొని రాజ్ వైపు చూస్తాడు. ఎందుకు మామయ్య ఇలా చేశారు? డబ్బు తీసుకుని కూడా లేదు అని ఎలా చెప్పగలిగారు? ఇంకా నా స్నేహితుడి మీద చేయి చేసుకునేదాకా వచ్చారు మీరు అంటాడు కోపంగా. రాజ్ మాటలు విని భాస్కర్ కోపం వస్తుంది. నాకే డబ్బులు ఇవ్వలేదు రాజ్. తప్పుగా ఊహించుకొని మాట్లాడుతున్నావు అంటాడు భాస్కర్. నేను బాగానే ఊహించాను మామయ్య అంటాడు రాజ్ కూడా అంతే కోపంగా. డబ్బు తీసుకుని బుకాయించే వాళ్లతో మనకేంటి రాజ్, లో క్లాస్ పీపుల్ అంటాడు కావాలని భాస్కర్ని రెచ్చగొడుతూ మధు. ఎంత ధైర్యం నీకు అంటూ మధు చెంప మీద కోపంతో కొట్టబోతాడు భాస్కర్. మధు కావాలని పక్కకు తప్పుకోవడంతో భాస్కర్ కొట్టిన ఆ దెబ్బ రాజ్ చెంపను తాకుతుంది. భాస్కర్ దంపతులు అల్లుడికి దెబ్బ తగలడంతో షాక్ అవుతారు. రాజ్ కళ్ళు కోపంతో ఎర్రబడతాయి. అది కాదు బాబు అంటూ భాస్కర్ ముందుకు వస్తుండడంతో అక్కడే ఆగండి అంటూ చేతిని చూపిస్తాడు కోపంగా రాజ్. తప్పుల మీద తప్పులు చేసేశారు మావయ్య. ఎవరూ లేని నేను మిమ్మల్ని నా తండ్రి అనుకున్నాను. కానీ మీరు నేను కష్టపడి సంపాదించి అప్పు తీరుద్దామని డబ్బులిస్తే వాటిని తీసుకుని ఇవ్వలేదని బుకాయించారు. అలా చేస్తే మరలా ఇస్తామని ఆశించి ఉంటారు. ఒకసారి నేను అప్పు తీర్చడానికి ఇచ్చేశాను. నేను తీర్చేసినట్లే. ఇక నేను ఏ డబ్బులు ఇవ్వను. మీరు అబద్ధం చెప్పి దాచిన నా డబ్బుతో ఇల్లు తాకట్టు విడిపించుకోండి. మీరు చేసిన రెండో తప్పు ఏంటో తెలుసా? ఆశతో డబ్బు తీసుకున్నదే కాకుండా నా కోసం ప్రాణమిచ్చే నా స్నేహితుడిని నానా మాటలు అన్నారు. ఇంకా చేయి చేసుకున్నారు. ఇక మీరు చేసిన మూడో తప్పు, అతిపెద్ద తప్పు, కొడుకు లాంటి ఇంటల్లుడి మీద చేయి చేసుకున్నారు. మీ విచక్షణ కోల్పోయారు. చాలు, నాకు అవమానం జరిగిన మీతో నాకు ఏ బంధం అక్కర్లేదు. ఈ రోజుతో మీకు మాకు మధ్యనున్న బంధం పూర్తిగా తెగిపోయింది. మీ కూతురు కూడా ఇక మీ ఇంటికి రాదు. మీరు కూడా మా ఇంటికి రాకండి. ఇక ఎప్పుడూ మీ మొహాలు నాకు చూపించకండి అంటూ మధుసూదన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. మధుసూదన్ మనసులో ఆనందపడుతూ రాజును అనుసరిస్తాడు. ఎందుకు అంటే తను కోరుకున్నది అదే కనుక. అక్కడే నిలబడిపోతారు భాస్కర్ దంపతులు ఇద్దరూ మాట రాక. ఇద్దరి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తాయి. ఒక గంటలో తమ జీవితంలో ఊహించని పెనుమార్పులు వచ్చేశాయి.
ఆ బాధను తట్టుకోవడం భాస్కర్ దంపతుల వల్ల కాలేదు. ప్రాణంలా అపురూపంగా పెంచిన కూతురు ఇక నుండి తన దగ్గరకు రాదు అని, తన్నిక తాము చూడలేము అన్న బాధ అన్నీ కలిపి భాస్కర్ గుండెపై ఒత్తిడిని పెంచుతాయి. గుండెల్లో భరించరాని బాధగా అనిపిస్తుంటే వేద అంటూ పిలిచి కింద కుప్పకూలిపోతాడు. భాస్కర్ని అలా చూసి క్షణం పాటు గుండాగా మరలా కొట్టుకుంటుంది వేదవతికి. వేగంగా వెళ్ళి ఏమైంది అంటూ ఏడుస్తూ అడుగుతుంది. అతి కష్టం మీద గుండె నొప్పి అంటూ చూపించడంతో వేదవతికి అంతా అర్థమై వేగంగా పక్కింటికి వెళ్ళి విషయం చెప్పగానే అతను కారు తీసుకుని వస్తాడు. భాస్కర్ని కారులోకి ఎక్కించి వేగంగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. హాస్పిటల్లో డాక్టర్స్ టెస్టులన్నీ చేసి ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చి గుండె నొప్పి అని కన్ఫర్మ్ చేసి అర్జెంటుగా సర్జరీ చేయాలి, లేకపోతే ప్రాణానికి ప్రమాదం అని చెప్పడంతో వేదవతికి చాలా భయంగా అనిపిస్తుంది. ట్రీట్మెంట్కి సర్జరీకి ఖర్చు లక్షల్లో అని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక బాధగా చైర్లో కూర్చుండిపోతుంది వేదవతి. ఉన్న ఒక బంధం తెగతెంపులైంది ఇంత క్రితమే. ఇప్పుడు తను ఎవరిని అడగాలి? మధ్యతరగతి లైఫ్ ఎవరికీ వద్దు అనిపిస్తుంది వేదవతికి ఆ క్షణం. ఈ పరిస్థితికి కారణమైన కూతురు మీద, అల్లుడి మీద చాలా కోపం వచ్చేస్తుంది వేదవతికి. ఇప్పుడు డబ్బులకి ఏం చేయాలి అని ఆలోచించిన వేదవతికి ఒక ఆలోచన వచ్చి ఇప్పటిదాకా హెల్ప్ చేసిన పక్కింటి అతను భాస్కర్ స్నేహితుడైన ప్రసాద్కి ఒక పని చెప్తుంది. ప్రసాద్ అది విని ఆశ్చర్యపోతాడు. అదేంటి చెల్లెమ్మ, ఆసరాగా ఉన్న ఒక్క ఇల్లు పోగొట్టుకుంటే ముందు ముందు ఎలా బ్రతుకుతారు అంటాడు బాధగా ప్రసాద్. పర్వాలేదన్నయ్యా, నా భర్త కన్నా నాకేదీ ఎక్కువ కాదు. ఆ ఇల్లు తాకట్టు పెట్టాం కదా, దాన్ని చెల్లబెట్టుకుని ఇల్లు మంచి రేటుకి అతనికే అమ్మేయండి. వచ్చిన డబ్బులు బ్యాంకులో వేసి ట్రీట్మెంట్కి కావాల్సింది మాత్రం తీసుకుని రండి. ఇక్కడ కట్టండి అన్నయ్య, నాకు ఈ హెల్ప్ చేయండి, నేను ఆయన్ని వదిలి రాలేను అంటుంది బాధగా వేదవతి. నువ్వంతగా అడగనవసరం లేదు వేద, వాడు నా స్నేహితుడు, నేను చూసుకుంటాను, నువ్వు భయపడకు, రేపే సర్జరీ చేపిద్దాం, నేను వెళ్ళి ఆ పని మీద ఉంటాను అంటూ బయలుదేరతాడు. అన్నయ్య అంటూ మరలా వేదవతి పిలవడంతో వెనక్కి తిరుగుతాడు ప్రసాద్. వంశీ వస్తే హాస్పిటల్కి తీసుకురండి అని చెప్తుంది. వద్దు వేద, వాడు చిన్నవాడు, వాడి ఇంట్లో మా పిల్లలతో పాటుగా ఉంటాడులే, మీ వదిన చూసుకుంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రసాద్. కొన్ని బంధాల్ని తోడుగా ఇచ్చినందుకు నిజంగానే దేవుడికి thanks చెప్పాలి అనుకుంటుంది వేదవతి వెళ్తున్న ప్రసాద్ని చూస్తూ.
వేదవతి చెప్పినట్లుగానే ఇల్లు మంచి రేటుకి అదే మనిషి దగ్గర అమ్మి అప్పుగా తీసుకున్న డబ్బులు ఇచ్చేసి మిగిలిన డబ్బులు తీసుకొని నేరుగా బ్యాంకు వెళ్ళి ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బులు తీసుకొని మిగతా అకౌంట్లో వేసి డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తాడు ప్రసాద్. వచ్చే ముందు ఇంటికి వెళ్ళి వంశీ స్కూల్ నుండి రాగానే ఇక్కడ నుండి తమ దగ్గరే ఉంటాడని భార్యకి చెప్పి వస్తాడు. హాస్పిటల్కి రాగానే నేరుగా బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళి రేపు సర్జరీకి కావాల్సిన అమౌంట్ కట్టి వేదవతి దగ్గరకు వచ్చి ఇల్లు ఎంత కమ్మాడో అంతా చెప్పి ఇప్పుడు హాస్పిటల్లో కట్టిన బిల్ గురించి కూడా చెప్తాడు. చాలా thanks అన్నయ్య అంటూ ఏడ్చేస్తుంది వేదవతి. అలా ఏడవకురా, నాకు ఒక చెల్లి ఉంటే చేయనా, నువ్వు నాకు చెల్లినే కదా మరి అంటూ కళ్ళు తుడుస్తాడు. కష్ట సమయంలో తోడుగా లేని కూతురు గుర్తుకు వచ్చి బాధగా అనిపిస్తుంది వేదవతికి. మౌనంగా ఉండిపోతుంది. స్కూల్ నుండి వచ్చిన వంశీని ప్రసాద్ భార్య తమ ఇంటికి తీసుకువెళ్తుంది. అమ్మా నాన్న ఎక్కడా అని అడిగిన వంశీతో కొంచెం బాగోలేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేశాం, వచ్చేస్తారులే, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తుంది ప్రేమగా ప్రసాద్ భార్య. సరే అంటాడు వంశీ. తర్వాత రోజు పిల్లల్ని స్కూల్కి పంపించి ప్రసాద్ భార్య కూడా వేదవతికి తోడుగా హాస్పిటల్కి వస్తుంది. భాస్కర్కి హార్ట్ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. వేదవతికి చాలా భయంగా అనిపిస్తుంది. ఎదురు చూస్తూ ఉంటుంది ఆపరేషన్ ఎప్పుడవుతుందా అని. ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.